హాయ్ అండి. మీ పేరు?
హాయ్ అండి. నా పేరు నర్సయ్య అండి.
మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా.
అడగండి.
చైల్డ్హుడ్ డేస్ బాగున్నాయా, ప్రజెంట్ డేస్ బాగున్నాయా?
చైల్డ్హుడ్స్ బాగున్నాయండి. చైల్డ్లో చిన్నప్పుడు ఏంటంటే బాగుంటుంది, బాలరికం అనేది బాగుందండి. అప్పుడు చిన్నప్పుడు ఏంటంటే మనము మనకి ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. సో మన డాడీ, మా మమ్మీ వాళ్ళు పేరెంట్స్ ఏం చేసేవాళ్ళంటే మనకు కావాల్సిన ఇష్టమైనట్టు కొనిచ్చేవాళ్ళు. సో అప్పుడు బాగున్నాయి. ప్రస్తుతానికి మనకు ఏమంటారంటే మనకు ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ వచ్చినప్పుడు ఈ రోజులు కూడా కొద్దిగా హార్డ్గా ఉన్నాయి కానీ బట్ బాగున్నాయి ఇప్పుడు కూడా.
ప్రజెంట్ నచ్చడానికి మనకి నచ్చినట్టు ఉండడానికి లేదంటారు?
లేదండి, ఎందుకంటే బాధ్యత అనేది పెరుగుతుంది కదండి. చిన్నప్పుడు బాధ్యత రహితంగా పెరుగుతాం, బాధ్యత అనేది మన మీద ఉండదు కాబట్టి చిన్నప్పుడు ఏం చేస్తారంటే డాడీ, అమ్మి, మమ్మీ మనకి ఇష్టమైన వస్తువు కానీ మనకి ఇష్టమైనటువంటి ఏదైనా కానీ ఒక ప్రోడక్ట్ కొనియడానికి వాళ్ళకు వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చిన అమౌంట్తో మనం కొనుక్కుంటున్నాం. ఇప్పుడు మనము ఇన్కమ్ సంపాదించే స్టేజ్కి మనం వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఏదో ఎట్లా కూడా పెట్టాలి, ఏ ఇన్సూరెన్స్ చేయాలి, ఏ పాలసీ పెట్టాలి, ఏ విధంగా మనం ఖర్చు చేయాలి, ఏ విధంగా హౌస్ హోల్డ్కి సంబంధించి వస్తువులు కొనాలి అనేది మనకు బాధ్యత పెరిగినప్పుడు ఇష్టం వచ్చినగా ఉండడానికి వీలుండదు. చిన్నప్పుడు ఏంటంటే బాగా మనకు స్వేచ్ఛాయుతం ఉండేది. ఇప్పుడు స్వేచ్ఛ ఉంది కానీ దాన్ని స్వేచ్ఛను ఈ విధంగా వాడుకోవాలి. ఏ విధంగా అంటే ఫ్యామిలీ కోసము, మన కోసము, మన పెట్టుబడి ఏంటి, మన ఫ్యూచర్ ఏంటి అనేది వాడాలి.
మళ్ళీ మీరు ఓల్డ్ డేస్కి వెళ్తే ఇప్పటి వరకు మీరు మిస్ అయినా ఏం చేస్తారు?
ఏంటండి మళ్ళీ ఒక్కసారి క్వశ్చన్?
మీరు మళ్ళీ ఓల్డ్ డేస్కి వెళ్తే అప్పట్లో చేయలేకపోయాను అయ్యో అని అనుకున్న ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి. చిన్నప్పుడు నేను ఏరోప్లేన్ ఎక్కాలి, సింగపూర్, మలేషియా, స్విట్జర్లాండ్ ఇలాంటి దేశాలు ఎప్పుడంటే మనం సినిమాలు చూసే టైంలో ఆ సీన్ వస్తుంటాయి చూడండి, ఆ సీనరీ అవి మన కళ్ళ ముందు కనపడే ఒక సీన్లో వెనకాల బ్యాక్ సైడ్లో వాళ్ళని చూస్తున్నటువంటి కానీ ఆ ఫీలింగ్ కానీ అంటే ఆ నేచర్ కానీ, అబ్బా అక్కడ కూడా ఇంత బాగుంటుంది అని చెప్పి అక్కడికి వెళ్ళాలని నేను. సో ఇప్పుడు నేను ప్రజెంట్ ఆ సినారిలోకి వెళ్ళాలని నా ఆశ. సో అప్పుడు చిన్నప్పుడు మనం ఏం చేసామంటే సినిమాలు చూసే టైంలో ఓ మనం కూడా అక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏరోప్లేన్ ఎక్కి వెళ్ళాలి, ఏరోప్లేన్ హెలికాప్టర్లు ఉంటాయి కదండి. సో నేను మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి కోరుకునేది ఏంటంటే చిన్నప్పుడు అనుకున్నటువంటి స్విట్జర్లాండ్, జపాన్, చైనా ఈ దేశాలు నేను పర్యటన చేయాలని కోరుకుంటున్నాను.
చైల్డ్హుడ్ డేస్లో మీకు ఎవరి మీద క్రష్ ఉందా?
ఉండేదండి, సెవెంత్ క్లాస్లో ఉండేది. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే రాను రాను టైంలో వెళ్ళిపోయారు. అంతే కదండి, ఎప్పుడు ఒకటే కాలం నిలబడిపోదు కదా. చిన్నప్పుడు ఐదో తరగతి, ఆరో తరగతిలో, తర్వాత రాను రాను 10వ తరగతిలో ఉన్నాయండి.
అంటే క్లాస్ క్లాస్ మీ క్రష్ చేంజ్ అయిపోతారా?
ఆ?
క్లాస్ క్లాస్ మీ క్రష్ చేంజా?
అవునండి, ఎందుకంటే ఏజ్ పెరిగిపోతుంటది కదండి, అది కామన్ అండి. దాంతోపాటు కొన్ని మారుతూ ఉండాలి. క్రష్ అంటే ఏం లేదండి, బట్ ఉన్నారు మంచిగా. మా ఊర్లో ఉండేవాళ్ళు అండి, ఊర్లో మా సరదాగా గడుపుకునే వాళ్ళము. పొలాలకు వెళ్ళే టైంలో మస్తు ఉన్నారు. I mean sorry, మస్తు ఉన్నారని చెప్పడం కంటే మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు లేడీస్లో. సో వాళ్ళతో పాటు నేనేం చేసేవాళ్ళని అంటే సరదాగా కలుపు తీయడం. కలుపు తీయడం అంటే మన పొలాలలో అది చిన్నది ఒక పరికరం తీసుకొని దాన్ని గోక్కుంటూ వెళ్తారు. I mean గోకుతూ వెళ్ళే పరికరంతో కానీ ఏదైనా మన పొలాలలో పని చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఉన్నారండి. సో 2021, 2, sorry, 2001 2లో అప్పుడు బాగా పనుకి వెళ్ళేవాడిని. మా మమ్మీకి కొంచెం హెల్ప్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వల్ల బెడ్ రెస్ట్ తీసుకునే టైంలో, సో అప్పుడు నేనే కష్టపడాల్సింది వచ్చింది. ఆ టైంలో కొంచెం ఉన్నారండి.
అదొక అడ్వైస్.
<laughs>
వీడియో మీ వైఫ్ చూడకుండా చూసుకోండి.
పర్లేదండి, ఎందుకంటే ఇప్పుడు వైఫ్ అనేది లేదు, క్రషెస్ అంటే ఆ విధంగాని కాదండి.
క్రష్ అంటే క్రషెస్ చెప్పారు కదా.
వైఫ్ అనేది తెలిసినా కూడా ఏం కాదండి, ఎందుకంటే ఆమె పనులు ఆమె బిజీలో ఉంటారు, తిడతారు.
ఇంకేం ప్రాబ్లం లేదంటారు?
ప్రాబ్లం అంటే ఏం కాదండి, తెలియకూడదు కదా, ఎక్కువ తెలిస్తే కదా తిడతారు అంతే.
మీరు ఎక్కువ చెప్పారు, క్రష్ చెప్పమని.
పర్లేదండి, తెలిస్తే నేను మేనేజ్ చేసుకోగలను.
ఓకే అండి, thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.